అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము సాధనలో, అది ఏ విధమైన సాధన అయినా సరే, ప్రధానంగా మంత్ర సాధనలో ఏకాగ్రత ప్రాముఖ్యత. అసలు ఏకాగ్రత ఎవరికైనా, అది విద్యార్థి కావచ్చు, సాధకులు కావచ్చు, ఉద్యోగి కావచ్చు, మానవ జీవితంలో ఉన్నవారు ఎవరైనా సరే ఏకాగ్రత ఉన్నవాళ్ళు అత్యంత ఉన్నత స్థాయికి తప్పకుండా వెళ్తారు. అసలు ఈ ఏకాగ్రతని మనం ఎలా గ్రహించాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అసలు ఏకాగ్రత అంటే ఏమిటి అనే దాని గురించి మనకు మహాభారతంలో నుంచి చిన్న కథ ఉంది. ఆ కథ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకు ద్రోణాచార్యుల వారు కౌరవులకి పాండవులకి గురుదేవులు అని చెప్పేసి అని మనకు తెలిసిన విషయమే. అయితే ఈయన ధనుర్విద్య నేర్పించే సమయంలో ఎవరికైతే ఏకాగ్రత బాగుంది అని చెప్పేసి అని వాళ్ళని ఇతను ఎంచుకోవడానికి, ధనుర్విద్యకి ఎంచుకోవడానికి ఫస్ట్ వీళ్ళకి పెట్టిన పరీక్ష ఇదే ఏకాగ్రత. అది ఎలా అని చెప్పేసి అంటే, ధనుర్విద్యకి ఎవరైతే అర్హులు అని చెప్పేసి అని పరీక్షించే సమయంలో ద్రోణాచార్యుల వారు ఒక చెట్టుని ఆయన ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత దాని మీద ఒక చెక్క బొమ్మ, ఒక పిట్ట చెక్క బొమ్మని పెట్టి దానికి నేత్రం బాగా కనిపించేటట్టు పెట్టిన తర్వాత ఒకరొకరిని ఈయన, ఇప్పుడు అక్కడ కౌరవులు ఒక 100 మంది ఉన్నారు, పాండవులు ఒక 5 మంది ఉన్నారు, గురుపుత్రులు ఉన్నారు, గురు సేవకులు ఉన్నారు. వీళ్ళు మహారాజ వంశస్థులు కనుక వీళ్ళకు సేవకులు ఉంటారు. అంటే మనం పర్టిక్యులర్గా సంఘంలో 150 మంది అక్కడ ఉన్నారు అని చెప్పేసి అని అనుకుందాం. మన ఐడియా అక్కడ ఎక్కువ నన్ను ఉండొచ్చు, తక్కువ నన్ను ఉండొచ్చు. మనకు ఉదాహరణ కోసం సంఘంలో 150 మంది తోట అక్కడ ఉన్నప్పుడు ఏకాగ్రత ఎలా ఉంటుంది అనే దాని గురించి ద్రోణాచార్యులు పరీక్షించారు. ఈ పరీక్షలో అందరినీ ఆయన పిలిచేసి అడిగినప్పుడు ఒకరొకరు ఒక్కొక్క సమాధానాలు చెప్పారు. ఇది మీరు కూడా విని ఉంటారు. కానీ అర్జునుల వారు, అర్జునుడు మాత్రము నాకు చెట్టు కనిపిస్తలేదు, సంఘంలో ఎవరు కనిపిస్తలేరు, వినిపిస్తలేరు, నాకు పిట్ట కూడా కనిపిస్తలేదు, పిట్ట నేత్రం మాత్రం తప్ప ఇంకేంది కనిపిస్తలేదు అన్నప్పుడు అప్పుడు ఆయన సరే శభాష్ బిట్ట, ధనుర్విద్యలో నువ్వు ప్రావీణ్యం సంపాదించగలుగుతావు, బాణం వదులు అని చెప్పేసి అని అన్నాడు. ఆయన ఆ బాణం వదిలేసి ఆ చెక్క పిట్ట యొక్క కన్నును గురి చూసి కొట్టగలిగినారు. తర్వాత అత్యంత ఉన్నత స్థాయిలో ధనుర్విద్య ప్రావీణ్యం సాధించారనమాట. ఇంకా అసలు ధనుర్విద్యలో ఆయనకు మించినోడు లేరు అని చెప్పేసి ఆయన స్థాయికి పోవడానికి గురుదేవులు ఆయనకు నేర్పించిన విద్య తర్వాత విషయం అయితే, ప్రధానమైన ఈయన అర్హత ఏకాగ్రత.
అర్థమైంది కదా మిత్రులారా? అర్హత, ఏకాగ్రత. ఆయన ధనుర్విద్య కోసం అనుకుందాం, మీరు మంత్రవిద్య కోసం అనుకుందాం. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మీరు ఎప్పుడైతే ఏదైనా ఒక సాధన కావచ్చు, సమయానుకూలంగా ఏదైనా పని కావచ్చు, దాంట్లో మీరు ఏకాగ్రతతో మీరు పని చేసినప్పుడు పూర్తిగా ఉన్నతమైన స్థాయి జ్ఞానం మీరు అందులో పొందుతారు. మంత్రం మీద కానీ పట్టు కానీ, పనిలో కానీ పట్టు కానీ, అప్పుడు మీరు అత్యంత ఉన్నత స్థాయికి అత్యంత సునాయాసంగా వెళ్ళిపోగలుగుతారు. దీనికి మీరు చేయాల్సిందేంది? మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీద మీరు నిమగ్నమై ఉండాలి. ఒక పని మీద మీరు నిమగ్నమై ఉండాలి. ఇప్పుడు మనము ఉదాహరణకు ఫోన్ గురించే మాట్లాడుకుందాం. ఫోన్లో మనం ఏదైనా ఒక వీడియో చూస్తున్నాం, ఏదైనా ఒకటి చదువుతున్నాం, పక్కనొచ్చి ఎవరైనా మాట్లాడినప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఆ మాట మనం వినలేము. ఎందుకంటే మన ఏకాగ్రత అనేది ఆ దాని సీన్ మీద ఉంటుంది, ఆ దృశ్యం మీద ఉంటుంది, ఆ పుస్తకం మీద ఉంటుంది. కనుక వీళ్ళకి మనం పూర్తి స్థాయిలో మనం మెదడుని ఇవ్వలేము. అంటే ఇక్కడ ఏముంది? చెవులు, ఇంద్రియాలు వింటున్నాయి, కానీ మెదడుకు ఇచ్చే సంకేతాలలో కొంతవరకు మార్పు వచ్చింది. ఇది మీరు గ్రహించాలి. అంటే సాధన కోసం కూడా మీరు ఏకాగ్రతతో ఉన్న 100 మందిలో ఉన్నా కానీ మీ ఇంద్రియాలను మీరు నియంత్రించుకొని ఇంద్రియ నిగ్రహంతో పూర్తిగా మీ మీద మీరు ఆధిపత్యం, మీ మీద మీరు మానసిక ధైర్యంగా మానసికంగా గట్టిగా ఉన్నప్పుడు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్నప్పుడు తప్పకుండా సాధనలో ఉన్నత స్థాయికి వెళ్తారు. మరి ఇది ప్రధానంగా ఆయన అంటే ద్వాపర యుగం మహానుభావులు, ఆయనకంటే నడిచింది మరి నాకు నడుస్తుందా అని చెప్పేసి అని కూడా మీకు కూడా డౌట్ రావచ్చు. మీరు ప్రధానంగా ఏకాంతంగా కూర్చొని సాధన చేసేసి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ స్థాయి ఎంతలో ఉంది అనేదాన్ని మీరు పరీక్షించుకోండి. ప్రతి ఒక్కరు సాధించగలరు. ప్రతి ఒక్కరికి 100కి 100% ఏ దాంట్లో ఒక దాంట్లో తప్పకుండా కళ ఉంటుంది. మనకు 64 కళల్లో మానవుడి చేతిలో, ప్రతి ఒక్క మానవుడి చేతిలో ఏదైనా ఒక్క కళనైనా తప్పకుండా ఉంటుంది. ఇది బాగా నమ్మండి, గుర్తెరగండి, దాన్ని మీరు విశ్వసించండి, దాంట్లో ప్రావీణ్యులు కండి. 64 కళల్లో ఏదైనా ఒక కళ తప్పకుండా ఉంటుంది. ధనుర్విద్యనా, లేకపోతే యుద్ధ విద్యనా, లేకపోతే మంత్ర విద్యనా, లేకపోతే గరడి గేయ విద్యనా, లేకపోతే ఆయుర్వేదమా, లేకపోతే చిత్రలేఖనమా, నాట్యమా, అది ఏదన్నా కావచ్చు. ఏదన్నా ఒక్కటి. రథ, ఇప్పుడు మనం బండి డ్రైవింగ్ చేస్తున్నాం, దాన్ని రథసారథ్యం అనే అంటారు. అట్లా మీరు ఏ దాంట్లో ఒక దాంట్లో తప్పకుండా ఉంటారు. దాంట్లో పూర్తి స్థాయిలో మీరు ఉన్నతంగా వెళ్ళాలి అని చెప్పేసి అంటే దాంట్లో ఉన్న మెలకువల గురించి కనీసం 2 గంటల సేపన్నా మీరు సమయాన్ని వెచ్చిస్తే తప్పకుండా మీరు ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. మీకు ఇంకా ప్రపంచంలో తిరుగు మాత్రం ఉండదు. ప్రధానంగా మంత్రసాధన గురించి మనం మాట్లాడుకుంటే మంత్ర సాధనలో మీరు ఏకాంతంగా మొదటగా సాధన చేసినప్పుడు ఆ స్థాయి మీరు పెంచుకున్నప్పుడు మీరు 1,00,000 మందిలో ఉన్నా సరే కానీ మీరు అంతర్ముఖం సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నట్టు అంతర్ముఖం అవ్వగలుగుతారు. అంతర్ముఖం అయినప్పుడు మాత్రమే అమ్మవారిని మీరు ఆరాధిస్తారు, ఈశ్వర కైవల్యాన్ని మీరు కృపాపాత్రులు అవుతారు. ఇదే మనకు చిత్తశుద్ధి లేని శివపూజ ఏలరా అని చెప్పేసి అని కూడా యోగి వేమన అన్నాడు. అట్లా మీరు ఏదైనా సరే ఏ పూజ చేసినా సరే కానీ చిత్తశుద్ధి లేకుండా చేస్తే మాత్రం అది ఉన్నత స్థాయి ఫలితాలు ఇయ్యదు. నారాయణ మంత్రంతో ఎట్లా చేసినా కానీ, శివ మంత్రంతో ఎట్లా చేసినా కానీ ఫలితాలు ఉంటాయి. కానీ పూర్తిగా ఆ మంత్రాది దేవతతోటి నీకు బంధం ఏర్పడాలి అని చెప్పేసి అంటే విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా నన్ను తప్పకుండా కాపాడుతాడు ఈశ్వరుడు అని నువ్వు నమ్మినప్పుడు నీ వెంటనే ఉన్నాడని చెప్పేసి అని భగవంతుడు నువ్వు అప్పుడు గుర్తెరుగుతావు. అసలు ప్రపంచంలో ఎవరికైనా సరే 3 సార్లు పిలిస్తే ఈశ్వరుడు తన ఆరోలో ఉంటాడు. కానీ ఆ ఈశ్వరుడు నాతో పాటు ఉన్నాడు అని చెప్పేసి అని గుర్తు రావాలి. అది తను గుర్తు పట్టగలగాలి. ఆ స్థాయికి మానసిక స్థితిని పెంచుకోగలగాలి. ఈ మానసిక స్థాయిని మీరు పెంచుకున్నప్పుడు మాత్రమే మీరు ఉన్నత స్థాయి సాధకులు అవుతారని చెప్పేసి మాత్రం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దీని గురించి ఇంకా మీరు మీ మీ పరిపరి విధాలుగా నాకు స్థాయిలో నేను వివరించాను. మీ స్థాయిలో మీరు మీ మానసిక ఆత్మ పరిశోధన చేసుకోండి. ఈ ఆత్మ పరిశీలన వల్లనే, ఆత్మ పరిశోధన వల్లనే మీరు ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఎవరు చెప్పిన మాటలు కూడా పూర్తి స్థాయిలో మీరు వినకండి. నేను చెప్పినవి కూడా పూర్తి స్థాయిలో మీరు ఇదే అన్వయించుకోవాలి, ఇదే ఆచరించాలని కాదు. నేను ఒక మార్గంలో చెప్పినప్పుడు మీరు కూడా మీకు తోచిన మార్గంలో మీరు ఆలోచించండి. మీరు ఉపమానాలు, ఉదాహరణలు తీసుకోండి. మీరు సాధనలో ఉన్నతికి వెళ్ళడం మాకు ప్రధానం, కానీ నేను చెప్పినట్టే చేయడం మాత్రం ఇక్కడ ప్రధానమైనది కాదని కూడా మీరు అర్థం చేసుకొని సాధనలో ఉన్నతికి రండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.